మహాశివరాత్రి రోజున శివునికి అర్చించిన రుద్రాక్షలు ప్రతి ఒక్కరూ ధరించాలి. అసలు రుద్రాక్షలు ఎవరు ధరించాలి ముందు తెలుసుకోండి. రుద్రాక్ష ప్రతి మనుష్యుడు ధరించాలి. రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు, కానీ ఎంత ముఖి, దానిలో ముఖిలు కూడా ఉంటాయి. కానీ ఐదు ముఖి రుద్రాక్ష ఏదైతే ఉంటుందో ఇది చాలా పవిత్రమైన రుద్రాక్షం అని ఈ ఐదు ముఖి రుద్రాక్షం ఎవరు ధరించినా కూడా మనశ్శాంతి తప్పకుండా లభించి తీరుద్ది. ఎందుకంటే ఐదు సంఖ్య ఇది మనసుకు కారకం కాబట్టి ఐదు ముఖి రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు. ఈ రాశి పరంగా కనుక చూసుకున్నట్లయితే ఏల్నాటి శని, అర్ధాష్టమి శని, కంటక శని, రాబోయే శని మహాదశ, లేకపోతే ఎవరికైతే శని ఏల్నాటి శని మొదలవబోతుందో వాళ్ళు అలాంటి జాతకులు కూడా ధరించాలి. కానీ రుద్రాక్ష ప్రతి ఒక్కరు తప్పకుండా ధరించాలి. మీరు కూడా రుద్రాక్ష ధరించాలనుకున్నట్లయితే ఈ శివరాత్రి రోజున నిర్మితం అంటే ఆల్రెడీ పూజించబోయే రుద్రాక్షం మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి 1 మార్చ్ నుంచి 15th March వరకు సమయం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. సమయం ఎలా ఉండబోతుంది అంటే మీరు ఇంట్లో వాచ్లో కూడా చూసుకోవచ్చు మీ టైం ఎలా ఉందని. కానీ అలా కాదు, రాశి ఫలాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోబోతున్నాము. చూసుకున్నైతే గోచరం లోపల గ్రహస్థితి మీ స్క్రీన్ పైన కనబడుతుంది. ఈ ఆధారంగా అయితే ఉండబోతుంది. 7th March వరకు బుధుడు కుంభరాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత మీన రాశి నీచ రాశిలో ఉండబోతున్నాడు. శుక్రుడు కూడా ఆ రోజే మకర రాశిని వదిలేసి కుంభరాశి లోపల ప్రవేశించబోతున్నారు. అంటే మీ రాశి లోపల రాబోతున్నారు. గోచరం కనుక చూసుకున్నైతే కుంభరాశి వారు కాస్త ఫ్రస్ట్రేషన్ లోపల అయితే ఉన్నారు. ఎందుకలా అంటే రాశి నుంచి ఇటు పక్కన రాహు, ఇటు పక్కన కుజుడు ఉండడం వల్ల కాస్త ఓపిక ఎక్కువ తగ్గిపోయింది. ఓపిక తగ్గిపోయింది అంటే ఇత పూర్వం చేయాల్సిన ఎనర్జీ ఏదైతే ఉందో, ఎనర్జీ ఫ్లో ఏదైతే ఉందో, ఒక యాక్టివ్నెస్, ఒక మంచి మన గురించి మంచి ఒక అభిప్రాయం ఏదైతే ఉందో ఆ అభిప్రాయం ఇప్పుడు తగ్గిపోయింది. ప్రతి ఒక్క వ్యక్తికి వాళ్ళ వాళ్ళ పైన కాస్త అభిప్రాయం ఉంటుంది. నేను మంచివాన్నా చెడ్డవాన్నా, నేను ఎలాంటివానని ప్రతి ఒక్కరికి తెలుస్తుంటది. కానీ అలాంటి పరిస్థితుల కుంభరాశి వారు కనుక చూసుకుంటే ఇప్పుడు కాస్త మానసికంగా ఇబ్బంది, ఒత్తిడి ఎక్కువ ఉండడం వల్ల, మైండ్ అంత సరిగ్గా పని చేయలేకపోవడం వల్ల కాస్త కోపము కాస్త ఎక్కువ అయితే పెరిగిపోయింది. అని అలా కనుక చూసుకున్నైతే ఈ గ్రహస్థితి అనుసారంగా మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పాల్సింది. ఎందుకలా అంటే ఎప్పుడైతే ఇంకా కుజుడు కూడా రాశి పరివర్తన చేసుకుంటాడో ఇంకా అన్ని గ్రహాలు మీ రాశి నుంచి ముందుకెళ్తుంటాయి. మీ వెనక కాకపోయినా మీ ముందు ఉంటాయి. కాబట్టి ఏంటంటే రాబోయే రోజుల్లో అంటే అది 18th March తర్వాత అది ఉండబోతుంది. కానీ అదే సమయం మొదలవబోతుంది. ఈ 1 మార్చ్ నుంచి అలా సమయం మొదలవబోతుంది. ఒక ఎనర్జీతో ఎనర్జీ మీ ఫ్లో అవబోతుంది. కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగబోతుంది. మాట్లాడే విధానం, మాట్లాడే పద్ధతి, ఆలోచించే విధానం, అని తీసుకోబోయే నిర్ణయం ఏదైతే ఉందో ఇది జాగ్రత్తగా చూసుకొని సూక్ష్మంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోబోతున్నారు kumbha Rasi వాళ్ళు రాబోయే రోజుల్లో. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో kumbha Rasi వారు, వాళ్ళకి చాలా బాగుంది, వాళ్ళకి నిజంగానే బాగుంది. ఏదైనా పని కొత్తది మొదలు పెట్టాలనుకున్నది మీరు తప్పకుండా మొదలు పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. ఎప్పుడైతే శుక్రుడు రాశి పరివర్తన చేసుకుంటాడో, అంటే ఏంటంటే 7th March తర్వాత శుక్రుడు రాశి పరివర్తన చేసుకొని మీ రాశి నుంచి ఎప్పుడైతే రాశి లోపల వస్తాడో ఆ టైం లోపల మరీ బాగుండబోతుంది. అంటే అదృష్ట సహకారం, అదృష్ట బలం మీకు తప్పకుండా లభించబోతుంది. 7th March వరకు కాస్త అటు ఇటు కాస్త ఆర్థిక క్షేత్రాల్లో అని ఫ్యామిలీ విషయం లోపల కానీ ఆడవాళ్ళ నుంచి కాస్త ఏదో చిన్న చిన్న విషయాలు కాస్త గొడవ జరగబోతుంది. కానీ 7th March తర్వాత మీకోసం టైం నిజంగానే బాగుండబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కాస్త చదువుకున్న చదువుకి అని మీరు చేసే పనికి అసలు సంబంధం అయితే కనిపించట్లేదు. అంటే మీరు ఏదైతే చేద్దామని అనుకుంటున్నారో అది వదిలేసి మిగతా అన్ని చేస్తున్నారు. కాబట్టి కాన్సన్ట్రేట్ your self, ఎక్కువ కాన్సన్ట్రేట్ మీ స్టడీ పైన పెట్టండి, ఎక్కువ కాన్సన్ట్రేట్ కెరియర్ పైన పెట్టండి. ఎగ్జామ్ కనుక ఉన్నట్లయితే తప్పకుండా దాని గురించి ఎక్కువ ఆలోచించండి, అనవసరమైన విషయాల గురించి ఎక్కువ పట్టించుకోకండి. ఎందుకంటే రాంగ్ ట్రాక్లో వెళ్ళిన వ్యక్తి ఎవరైనా కావచ్చు, ఇంపార్టెంట్ టైం లోపల రాంగ్ ట్రాక్లో కనుక వెళ్ళినట్లయితే ఆ టైం చాలా వేస్ట్ అవుతుంది. అని అదే టైం కెరియర్ లోపల, లైఫ్ లోపల చాలా ముఖ్యమైన టైం ఉంటుంటుంది. అంటే ప్రేమ జీవితం లోపల ఈ టైం లోపల చాలా మంది వెళ్తున్నారు kumbha Rasi వారు. కాబట్టి అలాంటి అనవసరమైన విషయాల నిర్ణయాలు అసలు తీసుకోకండి, లేకపోతే అందులో ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ప్రబలంగా కనబడుతుంది. దాంపత్య జీవితం నార్మల్గా ఉండబోతుంది, మరి అంత ఉత్సాహంగా మరి అంత అనుకూలంగా అయితే నేను చెప్పను. కుటుంబ పరంగా కాస్త బాగుంది, కుటుంబ పరంగా బాగుంది. కాస్త డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు, కానీ కుటుంబ పరంగా కాస్త హ్యాపీనెస్, సంతోషం పొందబోతున్నారు. అంటే మీ కుటుంబం లోపల కాస్త యాక్టివ్నెస్ పెరిగింది. యాక్టివ్నెస్ అంటే ఏంటంటే జరగబోయే విషయం కోసం సిద్ధంగా ఉండే వ్యక్తులు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా అయితే మీ కుటుంబం, ఫ్యామిలీ అయితే కనబడుతుంది. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఏంటంటే టీచర్ kumbha Rasi వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ ప్రొఫెసర్ ఉన్నారు. కానీ వాళ్ళ ఫ్యామిలీ ప్రస్తుతం కాస్త ఇలాంటి విషయాల లోపల ఎక్కువ తల దూర్చట్లేదు. కానీ ఈ మధ్య లోపల చాలా ఎక్కువ అంటే యాక్టివ్ పెరిగారు. ఎందుకంటే ఇది గ్రహస్థితి వల్ల జరుగుతుంది, ఇది కూడా జరిగినా కూడా అది తప్పకుండా మీ ఫ్యామిలీ కూడా యాక్టివ్నెస్ తప్పకుండా కాబోతుంది. అండ్ ఇంకో పాయింట్, మీరు చేయాల్సిన పని ఏదైనా సగంలో వదిలేసినట్లయితే అది పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇలాంటి పనులు సగంలో అస్సలు వదిలేకండి. అంటే చెప్పాల్సిన రాశి ఫలాలు ముఖ్య పాయింట్ ఏంటంటే మంచి రోజులు రాబోతున్నాయి. మార్చ్ ఎండింగ్ వరకు కాస్త ఓపిక పట్టండి. మార్చ్ ఎండింగ్ వరకు కాస్త ఓపిక పట్టండి. మార్చ్ మీకు ఒక మంచి మెమరీ తప్పకుండా ఉండి తీరుద్ది. అంటే ఇందులో మంచి జరిగి చెడు జరిగి కాదు, అంటే చెడు జరిగినా కూడా దాని వెనకాల మీకు తప్పకుండా మంచి జరుగుద్ది. మరి అంత చెడు అయితే కనిపించట్లేదు, మంచి జరగబోతుంది. కాస్త మీ మనసుని మీరు సంకల్పం కనుక బలంగా పెట్టుకున్నట్లయితే అది జరగబోయే చిన్న తప్పును కూడా మీరు చాలా ఎక్కువ దాని గురించి ఆలోచించకన్నా దాని గురించి చాలా ఎక్కువ నేర్చుకున్నట్లయితే ఇంకా బాగుంటది. కాబట్టి kumbha Rasi వారికి పర్వాలేదు, బాగుండబోతుంది. మరి అంత నిరుత్సాహ పొందే అవకాశం అయితే లేదు.
చూసుకున్నట్లయితే లాస్ట్ 2 మంత్స్ నుంచి కుంభరాశి వారు చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో ఆ ఇబ్బంది తగ్గబోతుంది. మెంటలీ ప్రెషర్ ఏదైతే ఉందో తగ్గబోతుంది. కాస్త కోపం ఉండబోతుంది. కోపము, ఖర్చు అని లీగల్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నట్లయితే దాని నుంచి కాస్త భయం ఉంటుంది. కానీ మిగతా అన్ని చోట్ల దాని నుంచి మీరు బయటపడబోతున్నారు. సమస్యల నుంచి బయటపడే సమయం రాబోయే రోజుల్లో కుంభరాశి వారు తప్పకుండా రాబోతుంది. చేయాల్సిన పని ఏంటి? ఆర్థిక క్షేత్రాలు పర్వాలేదు, బాగుంది. మీరు అనుకున్న టైంకి మీ దగ్గర డబ్బు తప్పకుండా వచ్చి తీరుద్ది. ఇక అంటే చేయాల్సిన పని ఏంటి? ప్రతిరోజు శివునికి చెరుకు రసంతో అభిషేకం చేయండి. శివునికి ప్రతిరోజు చెరుకు రసం అభిషేకం చేయండి. అని అలాగే ప్రతిరోజు ఏదైనా పేదవాళ్ళు కనుక ఉన్నట్లయితే, ఎండాకాలం కాబట్టి పేదవాళ్ళకి ప్రత్యేకంగా ఏదైనా పాలు దానం చేయండి. అంటే మిల్క్ దానం చేయండి. అంటే ఎక్కడైనా కావచ్చు, ఏ విధంగా కావచ్చు, ఓ చిన్న పాల 10 రూపీస్ మిల్క్ కూడా మీరు పంచినా కూడా దీని శాంతి మీకు తప్పకుండా లభించి తీరుద్ది. దాంతోపాటు మెడలో రుద్రాక్ష కూడా తప్పకుండా ధరించండి. అంటే శివరాత్రి రోజున పూజించబోయే రుద్రాక్షం కనుక మీరు ధరించినట్లయితే చాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.